వైసీపీ రాజకీయ కుట్రలో భాగమే రాష్ట్రంలో అల్లర్లు, హింసాత్మక ఘటనలు అని టీడీపీ నేత కనకమేడల రవీంద్ర కుమార్ ఆయన ఈ రోజు టీడీపీ కార్యాలయంలో మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతుందని భయంతో రాష్ట్రంలో హింసకు పాల్పడుతున్నారని అన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీతో లాలూచీ పడి ఉన్నారు. ఆ విధముగానే ఎన్నికలకు ముందుగా ఆఫీసర్ని, వాళ్ళకి కావాల్సిన ఆఫీసర్ని వాళ్ళు నియమించుకుని ఉన్నారు. దాని ఫలితం వీటన్నిటినీ కూడా చీఫ్ సెక్రటరీ గారు మానిటర్ చేశారు, డీజీపీ గారు పథకాలు వేశారు. మిగతా అధికారులు వాళ్ళ కనుసన్నల్లో ఉండే అధికారులతో పకడ్బందీగా వాళ్ళ వ్యూహాన్ని రచించడం కోసం సిద్ధమయ్యారు. ఇక రాను రాను ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న ముందుకు వస్తున్న కొద్దీ ప్రధానమంత్రి గారి మీటింగ్ చిలకలూరులో జరిగిన తరువాత, పోలీసుల వైఫల్యం కొట్టొచ్చిన తరువాత, ఎన్నికల కమిషన్ దాన్ని కూడా గుర్తించిన తరువాత, వాళ్ళను ట్రాన్స్ఫర్లు చేసిన తరువాత కూడా పోలీసుల్లో ఎటువంటి మార్పు రాలేదు. రాకపోగా ఎన్నికల అధికారుల విధుల నిర్వహణ కోసం ట్రాన్స్ఫర్ చేసిన అధికారుల ప్లేసుల్లో కొత్త అధికారులను నియమించమంటే చీఫ్ సెక్రటరీ గారు మళ్ళీ వాళ్ళకు సంబంధించిన అధికారులు మాత్రమే పంపించి చేతులు దులిపేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు నియమించబడ్డారు. కొంతమంది మంత్రులు, వారి సలహాదారు, ముఖ్యమంత్రి గారి సలహాదారులు వాళ్ళు చెబుతున్నది ఏమిటంటే, ఎక్కడైతే పోలీసు అధికారులు మార్చారో అక్కడ గొడవలైనవి అని. అంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే, మేము అందరు అధికారులు ఉంటే అసలు గొడవలు కూడా బయటికి రాకుండా మేము ఎన్నికలు నిర్వహించేవాళ్ళం. ఈ అధికారులను మార్చినందువల్ల గొడవలు బయటకు వచ్చినాయి, ఇది కూడా మార్చకుండా ఉంటే బాగుండేది అనేటటువంటిది వాళ్ళ ఆలోచన. అది ఒక భాగం. రెండో భాగం, ఎన్నికలలో ముఖ్యమంత్రి గారి సలహాదారులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారితో సహా చీఫ్ సెక్రటరీ గారు, ఇంటెలిజెన్సీ డీజీ గారు, అలాగే డీజీపీ గారు, వీళ్ళందరూ కలిసి ఒక వ్యూహరచన చేశారు. ఆ వ్యూహరచన ఏమిటంటే, ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారు, కేంద్ర హోంమంత్రి గారు, వీళ్ళందరూ కూడా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొని, రక్షణ మంత్రి గారు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతిని, ఇతర విషయాలని అన్నింటినీ ఎండగట్టారు. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వచ్చింది. ఈ స్పందన చూసిన తరువాత వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికలలో ఇక మనం గెలవలేము, కనుక ఏదో ఒక రకమైన పథకం వ్యూహరచన చెయ్యాలి అనే ఆలోచనకి అధికార పార్టీ యంత్రాంగం అంతా వచ్చింది. అధికార పార్టీ యంత్రాంగం యొక్క ఆలోచనలకు అధికారులు, కొంతమంది పోలీసులు, కొంతమంది అధికారులు సై అన్నారు. దాని ఫలితమే ఎన్నికల ముందు హింసాత్మక ఘటనలు.
దాని ఫలితమే పోలింగ్ రోజున జరిగిన హింసాత్మక ఘటనలు. దాని ఫలితమే ఎన్నికల తరువాత కూడా వెంటనే మరుసటి రోజు నుంచి కూడా అనేక ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటనలు. దాదాపు ఒక్క మాచర్ల నియోజకవర్గంలోనే 74 మంది తెలుగుదేశం వ్యక్తులను గాయపరచడం జరిగింది. తీవ్రమైన గాయాలు, ఒక్కొక్కరికి 10-12 కుట్లు పడినాయి. ఇదంతా కాకతాళీయంగా జరిగినటువంటిది కాదు. ఒక కుట్ర ప్రకారం, ఒక రాజకీయపరమైనటువంటి కుట్రలో భాగంగా ఎన్నికలు సజావుగా జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఓట్లు ఎక్సర్సైజ్ చేయడానికి పౌరులకు అవకాశం లేకుండా, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగకుండా ఒక గందరగోళాన్ని సృష్టించి ఆ గందరగోళంలో దొడ్డిదారిన మేము అధికారంలోకి రావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయత్నించటం, దానికి కొంతమంది పోలీసులు, కొంతమంది అధికారులు సహకరించటం వల్ల ఒక ప్లాన్ చేసుకోవటం జరిగింది. ఎందుకంటే గతంలో వీళ్ళకి అనుభవం ఉన్నది, పంచాయతీ ఎలక్షన్లు ఏ రకంగా అయితే దౌర్జన్యాలు చేసి నామినేషన్లు కూడా లాగేసుకుని వన్ సైడెడ్ ఎలక్షన్ జరుపుకున్నారో అదే రకంగా జనరల్ ఎలక్షన్ కూడా జరపాలనేటటువంటి వ్యూహ రచన ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ. దీనిలో రాజకీయపరమైనటువంటి వ్యక్తులు, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, సలహాదారులు కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాన్ని ఆచరణలో పెట్టడానికి వాళ్ళకి అనుంగమైన శిష్యులైనటువంటి వాళ్ళకి తో మెదులుతున్నటువంటి చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, ఇతర కొంతమంది అధికారులు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి పకడ్బందమైన వ్యూహాన్ని రచించారు. ఆ వ్యూహ దాని ఫలితమే గొడవలు జరిగినాయి. ఇది కొంతవరకు ఎన్నికల కమిషను కొంతమంది అధికారులను ట్రాన్స్ఫర్ చేయటం ద్వారా ఆ వ్యూహాన్ని పూర్తిగా అమలు జరపలేకపోయారు. అది గనక అమలు జరిగి ఉండి ఉంటే ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిగి ఉండేవి కాదు, ఈ మేరకైనా జరగనిచ్చేవారు కాదు. ఇక ఎప్పుడైతే ఎన్నికలు ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ ప్రజలు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారో దాన్ని పసిగట్టినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది అధికారుల సహకారంతో ఎన్నికల జరుగుతున్న వాతావరణాన్ని కూడా జన్నాభిన్నం చేసి ఒక ఫ్రస్ట్రేషన్లో దాడులు చేయటానికి పూనుకున్నారు. దాడులు చేయటానికి పూనుకున్నప్పుడు ఎన్నికల రోజున, అంటే పోలింగ్ రోజున కూడా ప్రయత్నాలు జరిగింది.